Team India spin యోధుడు రవిచంద్రన్ అశ్విన్ సుదీర్ఘ కెరియర్కు గుడ్ బై చెప్పేశాడు. అంతర్జాతీయ క్రికెట్ నుంచి తప్పుకుంటున్నట్లు అతడు ప్రకటించాడు. కెప్టెన్ Rohit Sharma తో కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న అశ్విన్ తన నిర్ణయాన్ని వెల్లడించాడు. ఇన్నాళ్లు దేశానికి ప్రాతినిధ్యం వహించడం తన అదృష్టమని, గొప్ప గౌరవంగా భావిస్తున్నానని చెప్పాడు. అయితే అశ్విన్ నిష్క్రమణతో జట్టులోని ఇతర సీనియర్ల గురించి డిస్కషన్స్ మొదలయ్యాయి. అతడి రిటైర్మెంట్తో ముగ్గురు సీనియర్లు తప్పించుకున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అశ్విన్ ఫెయిల్ అయింది కేవలం 2 మ్యాచ్ల్లోనే. న్యూజిలాండ్తో జరిగిన చివరి టెస్టుతో పాటు అడిలైడ్ టెస్టులో అతడు ప్రభావం చూపించలేకపోయాడు, అంచనాలను అందుకోలేదు. అయితే captain Rohit Sharma, top batter Virat Kohli గత కొన్నేళ్లుగా లాంగ్ ఫార్మేట్లో వరుసగా విఫలమవుతున్నారు. వీళ్ల బ్యాట్ నుంచి 6 ఏళ్లకు ఓ సెంచరీ వస్తే గొప్పే అనేలా ఉంది పరిస్థితి. అయినా జట్టును వాళ్లు వీడట్లేదు. భారీ స్కోర్లతో టీంను గెలుపు బాటలో నడపాల్సిన విరాట్ పూర్తిగా ఫెయిల్ అవుతున్నాడు. మంచి ఇన్నింగ్స్లతో ఇతర బ్యాటర్లలో కాన్ఫిడెన్స్ నింపాల్సిన రోహిత్ స్వయంగా ఫెయిల్ అవుతున్నాడు. బ్యాట్తోనే గాక కెప్టెన్సీలోనూ అతడు ప్రభావం చూపించలేకపోతున్నాడు. సీనియర్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా మునుపటిలా ఆడలేదు. అయినా వీళ్ల ముగ్గురి మీద జట్టు వైఫల్యం ప్రభావం చూపించలేదు. కేవలం అశ్విన్ను బలి చేసి వీళ్లు తప్పించుకున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.